అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ అరవై ఎనిమిదో భాగము. రచయిత వేదస్విని గారు. చాలా కోపంగా ఆ ముగ్గురి మర్మావయవాల మీద కొంచెం కిరాతకంగానే దాడి చేస్తాడు. మగతనం మగతనం అని ఆడపిల్లల్ని హింసిస్తారా రా? మగతనం అంటే హింసించటం కాదురా. ఎవరిని ఎలాంటి బాధ పెట్టకుండా తమ కాళ్లపైన తాము నిలబడటం, మనల్ని ప్రేమించే వాళ్ళని అమితంగా ప్రేమించటం, అది మగతనం అంటే. మనల్ని నమ్ముకున్న వాళ్ళకి నేనున్నాను అని భరోసా ఇవ్వటం మగతనం అంటే. అయినా ఆడది అంటే కేవలం మీకు కోరికలు తీర్చడానికి మాత్రమేనా? మీకు ఆడదాని శరీరంలో ఎదభాగం, మానవుని పుట్టుకకు కారణమైన యోని భాగం తప్ప ఇంకా ఏమీ లేదా? ప్రతి మనిషి ఆఖరికి మీరు కూడా అక్కడి నుండే కదరా పుట్టింది. పుట్టగానే తల్లి స్థానాలే కదా మీకు ఆకలిని తీర్చింది. మరి ఆ విషయం ఎందుకు గుర్తులేదు మీకు? ఆడదంటే మీరు అనుకున్నట్టు కాదు. ఆడదాని మనసులో చోటు సంపాదించాలి. అప్పుడు స్వయంగా ఆ ఆడదే తన సర్వస్వాన్ని మీకు అర్పిస్తుంది. ఆడదాని మనసు జయించిన వాడేకేరా తన శరీరం మీద హక్కు ఉంటుంది. అయినా మీకు అంత ఎక్కువగా కోరికలు ఉన్నాయా? వాటిని కోరికలు తీర్చుకోవటం అనరు, రాక్షసంగా ప్రవర్తించటం అంటారు. రాక్షసులు కూడా మీ అంత రాక్షసంగా ప్రవర్తించి ఉండరు. మీరు కోరికలతో బాగా ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకే మీకు జీవితంలో కోరికలు అనేవి ఉండకుండా చేస్తాను అని వీర్ కోపంతో ఉగ్ర తాండవం చేస్తూ బ్రతికుండగానే ఆ ముగ్గురికి శరీరాల నుండి వాళ్ళ మర్మావయవాలను వేరు చేస్తాడు. దాంతో ఆ ముగ్గురు చావు కేకలు పెడుతూ ఉంటారు. అయినా కూడా వీరాకి మనసు శాంతి లభించటం లేదు. వీర కోపంగా, ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఈ బాధకి వెయ్యి రెట్లు నా అమ్ము అనుభవించింది. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నా అమ్ముని వారం రోజులు హింసించి హింసించి నా అమ్ము శరీరం, మనసు, ఆత్మ కంపించిపోయేలా చేశారు. తనని చావు బతుకుల వరకు తీసుకువెళ్లారు. తర్వాత పన్నెండు సంవత్సరాలు గడిచినా కూడా నా అమ్ము ఇంకా ఆ సంఘటన నుండి బయటపడలేదు. ఇప్పటికీ నా అమ్ము ప్రతి క్షణం నరకం అనుభవిస్తూనే ఉంది మీరు చేసిన తప్పులకి. నా అమ్ముకి అంత దారుణమైన పరిస్థితి వచ్చిందని తెలిసిన రోజే ఈ వీర్ చచ్చిపోయాడ్రా. నా అమ్ము పడిన మానసిక వేదనంతా తలుచుకొని తలుచుకొని ఈ కొన్ని రోజుల్లో నేను చెప్పలేని బాధను అనుభవించాను. మళ్ళీ నా అమ్ము చిన్నప్పటిలాగే సంతోషంగా నవ్వుతూ ఉండటం చూస్తే తప్ప నాలో జీవం రాదు. అది ఎప్పుడు వస్తుందో నాకు తెలీదు కానీ అని కోపంతో ఇంకా అరుస్తూనే ఉంటాడు వీర్. వాళ్ళ శరీరం నుండి రక్తం ఏరులై పారుతూ ఉంటుంది. అయినా కూడా వీర కోపం చల్లారటం లేదు. కళ్ళు మూసుకుని తన అమ్ముని గుర్తుకు చేసుకుంటాడు వీర్. తన మనసుని దగ్గర నుండి వచ్చేటప్పుడు చిన్నగా చిరునవ్వుతో సిగ్గుపడుతున్న తన అమ్ము ముఖం గుర్తుకు వచ్చి కొంచెం శాంతిచ్చి వాళ్ళని పూర్తిగా చంపకుండా మలేషియా నుండి వచ్చిన ఫ్రెండ్కి వాళ్ళ బాధ్యత అప్పగిస్తాడు. వీర్ ఫ్రెండ్ ఇప్పుడు ఏం చేద్దాం వీర్ అని అడిగితే, చేసేదేమి లేదు, వాళ్ళని చంపడం ఇప్పుడు చిటిక వేసినంత సులువు, కానీ వాళ్ళ చావు ఇంత సింపుల్గా కూడా ఉండకూడదు. వాళ్ళు చివరి ఊపిరి తీసుకునే వరకు కూడా ఈ నొప్పితో విలవిలలాడుతూనే ఉండాలి. ఒక్కొక్క శ్వాస తీసుకోవటానికి నరకం అనుభవించాలి. అలా వాళ్ళని చూసి జాలిపడి ఆ చావు వచ్చే వరకు వాళ్ళు బ్రతికే ఉండాలి. వీళ్ళు చచ్చాక నాకు ఫోన్ చేయి, అప్పుడు ఏం చేయాలో చెప్తాను, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉండు అని వీర్ అక్కడి నుండి తన అమ్ముని చూడాలన్న కోరికతో మనసు బాగా డిస్టర్బ్ అయ్యి అమ్ముని కలిస్తే కానీ ఈ కోపం చల్లారదు అని అనుకొని వీర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వాళ్ళు నొప్పితో తల్లడిల్లి తల్లడిల్లి స్పృహలో లేకుండా పోతారు. ఇక్కడ దేవ్ రాజేంద్రలు గాయత్రి నిలయానికి చేరుకుంటారు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ చూపిస్తూ ఉంటారు. దేవ్ రాజేంద్రలు అది చూసి షాక్ అవుతూ వెంటనే వీర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వీర్ మనస్సు కకల వికలం అవుతూ ఫోన్ కూడా చూడటం లేదు. దేవ్ మహాలక్ష్మికి నిత్యకి ఫోన్ చేసి మనస్విని గారు ఆ న్యూస్ చూడకుండా చెయ్యి అని చెప్తారు. రాజేంద్ర వెంటనే మీడియా అందరికీ ఫోన్ చేసి ఆ న్యూస్ నా పర్మిషన్ లేకుండా ఎలా వేస్తారు, మీ మీద కేసు ఫైల్ చేస్తానని బెదిరించేసరికి వాళ్ళు సారీ సార్ అని క్షమాపణలు చెప్పి ఆ న్యూస్ని టీవీలలో సోషల్ మీడియాలో ఆపేసేస్తారు. కానీ అప్పటికే మనస్విని విప్లవ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందేమో, వాడు జైల్లోనే ఉన్నాడా లేకపోతే బెయిల్ వచ్చిందా అని టెన్షన్ పడుతూ తన ఫోన్లో న్యూస్ చూస్తూ ఉంటుంది. విప్లవ్ జైల్లో నుండి పారిపోయాడని, పోలీసులు గాలిస్తున్నారని, అతడు దేశం వదిలి పారిపోయే అవకాశం ఉంది అని న్యూస్ చూసి మనస్వినికి కొంచెం భయమేస్తుంది. కానీ అతనే తప్పించుకొని తిరుగుతున్నాడులే అని కొంచెం ఊరట చెందుతుంది. తర్వాత తర్వాత వెంటనే మనస్విని ఒక న్యూస్ చూసి ఆశ్చర్యపోయి తట్టుకోలేక ఏడుస్తూ ఉంటుంది. మనస్విని కళ్ళల్లో నుండి కన్నీటి ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. ఆ న్యూస్ ఏంటంటే మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారిని చంపదెబ్బ కొట్టే ఫోటోని న్యూస్లో చూపిస్తూ the great industries world number one పొజిషన్లో ఉన్న ఆర్గిమ్ కంపెనీ ఫౌండర్ మ్యా మేజర్ షేర్ హోల్డర్, అలాగే ఆ company C E O Virans Chakravarthy father, royal ఫ్యామిలీకి చెందిన రాజేంద్ర చక్రవర్తికి రోడ్డుపైన అమ్మాయి చేతిలో ఘోర అవమానం. ఆ అమ్మాయి ఎవరో కాదు, ఆర్గిమ్ కంపెనీతో టైప్ చేసుకొని R K group of company C E O miss Manaswini. Manaswini Rajendra Chakravarthy గారిని నడి రోడ్డు మీద చెంపదెబ్బ కొట్టింది. అలా ఎందుకు జరిగింది? దాని వెనుకకు ఉన్న కారణాలేంటి? ఒక అమ్మాయి అలా బిహేవ్ చేసింది అంటే రాజేంద్ర చక్రవర్తి మనస్సుతో ఏమైనా చెడుగా బిహేవ్ చేశాడా? ఇప్పుడు విరన్స్ చక్రవర్తి రియాక్షన్ ఏంటి?
అని పిచ్చి పిచ్చి సందేహాలన్నీ వ్యక్తపరుస్తూ న్యూస్ వస్తూ ఉంటుంది. మనస్విని ఆ న్యూస్ చూస్తూ నేనెప్పుడు అలా బిహేవ్ చేశాను అని ఆలోచిస్తూ, అది నిన్న ఏదో జరిగింది నాకు తెలియకుండా. నేను అంత ఘోరంగా బిహేవ్ చేస్తే ఎవరు కూడా నన్ను ఒక్క మాట కూడా అడగలేదు. ఇంత పెద్ద తప్పు ఎలా చేశాను నేను అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. నిత్య కూడా ఆ న్యూస్ చూసి ఏమీ అర్థం కాక మహాలక్ష్మి గారితో, అసలు ఏం జరిగిందమ్మా నిన్న? నాకు మీరు ఎవరు కూడా విషయం చెప్పలేదు, ఏవేవో అబద్ధాలు చెప్పారు, ఏదో జరిగింది అని కొంచెం కోపంగా అడుగుతూ ఉంటుంది నిత్య. మహాలక్ష్మి బాధపడుతూ, నువ్వు కొంచెం శాంతించమ్మా, నీకు ఈ టైంలో టెన్షన్ ఉండకూడదని నీతో ఏ విషయాలు చెప్పలేదు అని అన్ని విషయాలు చెప్పేస్తుంది మహాలక్ష్మి. నిత్య ఏడుస్తూ, మనస్వినికి మళ్ళీ ఫిట్స్ వచ్చాయా అమ్మా, చాలా సీరియస్ అయ్యిందా, నాకెందుకు చెప్పాలనిపించలేదు అని ఏడుస్తూ ఉంటే, ఇందుకే చెప్పలేదు నువ్వు ఇలా బాధపడతావని. ఇప్పుడు మనుకి ఏం కాలేదు, బాగానే ఉంది కదా. కానీ ఇప్పుడు ఈ రాజేంద్ర గారి విషయం మనస్వినికి తెలిస్తే ఎంత బాధపడుతుందో ఏంటో. నీకు తెలుసు కదా మనుకి రాజేంద్ర చక్రవర్తి గారంటే ఎంత అభిమానమో ప్రేమనో అని ఒక్కసారి మనం మను దగ్గరికి వెళ్ళి చూద్దాం, తనకి ఈ విషయం ఇంకా తెలియదు కావచ్చు అని అంటుంది మహాలక్ష్మి. మనస్విని ఏడవటం చూసి ఏం చెయ్యాలో అని బాగా ఆలోచిస్తూ ఉంటుంది. మనస్వినికి ఆఫీస్ నుండి విప్లవ్కి భయపడి పరిగెత్తటం వరకు మాత్రమే బాగా గుర్తుకు వస్తూ ఆ తర్వాత అంతా ఏదో లీలగా గుర్తుకు వస్తూ ఉంటుంది. మనస్వినికి యాక్సిడెంట్ అవ్వకపోతే రాజేంద్ర చక్రవర్తి గారు తప్పించటం కొంచెం కొంచెంగా గుర్తు వస్తూ ఉంటుంది. కానీ పూర్తిగా ఏదీ గుర్తుకు రావటం లేదు. ఏది ఏమైనా నేను ఎంత పెద్ద తప్పు చేశాను, దేవుడు లాంటి కన్నతండ్రి లాంటి అంకుల్ మీద చెయ్యెత్తి చాలా పెద్ద తప్పు చేశాను, నా తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని ఏడుస్తూ ఇప్పుడు ఏం చెయ్యాలి, నా వల్ల అంకుల్ వీర పరువు మర్యాదలు అన్నీ మంటగలిసిపోతున్నాయి, నా వల్ల ఎవరికి ఏ సంతోషం లేదు అని అనుకోగానే మనస్వినికి ఒక ఆలోచన తట్టుతుంది. వెంటనే మనస్విని న్యూస్లో వస్తున్న విషయం పైన ప్రెస్ మీట్ పెడుతుంది. తన ఇంటి దగ్గర ప్రెస్ వాళ్ళు ఇంటికి రావటం వల్ల నిత్య కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే దేవ్కి ఫోన్ చేసి చెప్తుంది. దేవ్ రాజేంద్రతో చెప్పి ఆ న్యూస్ చూస్తూ ఉంటాడు. ప్రెస్ వాళ్ళు వచ్చి రావటంతో మనస్వినితో, మేడం, ఆ రాజేంద్ర చక్రవర్తి గారిని ఎందుకు కొట్టారు మీరు? అంతలా మీ ఇద్దరి మధ్యన ఏం జరిగింది? మీకు ఎందుకు ముందే రాజేంద్ర చక్రవర్తి విరాన్స్ చక్రవర్తి గారితో ఏమైనా సంబంధం ఉందా? ఇంతకు ముందు కూడా మీ గురించి ఫోటో న్యూస్లో వచ్చింది. ఆ ఫోటోలో మీరు ఎవరో ఒకరితో లిప్ లాక్ చేస్తున్నారు. అప్పుడు అడిగితే అది మీ పర్సనల్ అన్నారు. మరి ఇప్పుడు ఇదేంటి? రాజేంద్ర చక్రవర్తి గారు మీతో ఏమైనా మిస్బిహేవ్ చేశారా రాజేంద్ర చక్రవర్తి గారు బిజినెస్ కానీ పర్సనల్ విషయంలో కానీ ఏమైనా మిమ్మల్ని ఏదైనా ఇబ్బందికి గురి చేస్తున్నారా అని అడుగుతారు ప్రెస్ వాళ్ళు. మనస్విని కోపం తారాస్థాయికి చేరుకొని, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏది పడితే అది నోటికి ఎంత పడితే అంత మాట్లాడుతున్నారు. ఏం తెలుసు మీకు రాజేంద్ర చక్రవర్తి గారి గురించి? ఇంకొక మాట రాజేంద్ర చక్రవర్తి గారి గురించి, విరాన్స్ చక్రవర్తి గారి గురించి మాట్లాడితే మర్యాదగా ఉండదు అని సీరియస్గా వార్నింగ్ ఇస్తుంది మనస్విని. ప్రెస్ రిపోర్ట్ కాస్త వెటకారంగా, అంత మర్యాద ఇచ్చే మీరు రాజేంద్ర చక్రవర్తి గారిని రోడ్డు మీద అలా ఎందుకు కొట్టారు? అసలు మీకు రాజేంద్ర చక్రవర్తి గారికి ఉన్న సంబంధం ఏంటి? ఎప్పుడూ లేనిది రాజేంద్ర చక్రవర్తి గారు, విరాన్స్ చక్రవర్తి గారు ఇండియాకు రావటం, అది కూడా మీ ఆఫీస్తో టైఅప్ చేసుకోవటం, ఇదంతా ఏంటి అని అడుగుతారు. మనస్విని, కొన్ని విషయాలు మా బిజినెస్కి సంబంధించినవి, ఇంకొన్ని విషయాలు మా పర్సనల్ విషయాలు, మీతో షేర్ చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. నేను ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడానికి కారణం మీరు అడిగిన వాటికి సమాధానాలు చెప్పడానికి కాదు, నేను చెప్పాలనుకున్న విషయం చెప్పడానికి. అయినా మీరు నిజాన్ని నిజంగా చూపిస్తే బాగుంటుంది. అంతేగాని ఒక ఫోటోను పెట్టుకొని ఒక పెద్ద మనిషిని అలా అవమానించి మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అన్ని వైపులా చూసి మాట్లాడాలి. మీ మీడియా చెప్పిందంటే అది వాస్తవాన్ని ప్రజలు నమ్ముతారు. కాబట్టి కొంచెం చూసుకొని న్యూస్ని స్ప్రెడ్ చేయండి. ఇక ఫోటో విషయానికి వస్తే ఆ ఫోటోలో జరిగింది నిజమే కాదో కూడా నాకు తెలీదు, నాకు గుర్తులేదు. ఎందుకంటే నిన్న నేను నా పర్సనల్ విషయాల వల్ల చాలా ఎమోషనల్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యాను. అది తట్టుకోలేక రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే రాజేంద్ర చక్రవర్తి గారు నన్ను ఆపడానికి ట్రై చేశారు. నాకు యాక్సిడెంట్ కాబోతూ ఉంటే కాపాడారు. నేను ఎందుకు ఆయన మీద చెయ్యి చేసుకున్నాను కూడా నాకు తెలియదు. అంతవరకే నాకు గుర్తు ఉంది. కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు మెంటలీ సైకాలజిస్ట్గా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అందుకే నేను ఎక్కువగా బయటకి వెళ్ళను. ఇది అందరికీ తెలుసు. ఆ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్లనే నేను అలా ఆయనతో బిహేవ్ చేసి ఉండొచ్చు. ఒక విధంగా చెప్పాలి అనుకుంటే నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటాను. కాబట్టి ఆయన మీద ఎలాంటి బురద చల్లే ప్రయత్నం చేయకూడదు అని చెప్తుంది మనస్విని. ప్రెస్ వాళ్ళు మాత్రం, మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి మేడం? మీరు ఏ ప్రాజెక్టు చేపట్టినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేస్తారు అని బయట టాక్ ఉంది. అలాంటిది మీరు మానసికంగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారా ఎందుకు అని అడుగుతారు. మనస్విని, నేను చెప్పాల్సింది నేను చెప్పాను అని అంటుంది. ప్రెస్ వాళ్ళు, ఇంకొక ప్రశ్న వేస్తాం మేడం, మీరు ఇలా డైరెక్ట్గా మెంటలీ ఫిజికల్లీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి మీరేం చేస్తున్నారో మీకే తెలియదని చెప్తున్నారు కదా, అంటే దాదాపుగా పిచ్చి పట్టినట్లుగా బిహేవ్ చేస్తాను అని ఒప్పుకుంటున్నారు. ఇలా మీరే డైరెక్ట్గా అనౌన్స్ చేయడం వల్ల రేపు మీ బిజినెస్కి ప్రాబ్లం కాదా? మీతో కలిసి పనిచేయడానికి మిగతా కంపెనీస్ ముందుకు వస్తాయా? ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఇంకా పెళ్లి కాలేదు. మిమ్మల్ని ఈ కండిషన్ని తలుచుకొని వాళ్ళు ఎవరు కూడా పెళ్లి చేసుకోవటానికి సిద్ధపడరు కదా. మీ జీవితాన్ని రిస్క్లో పెట్టుకొని ఇంత రిస్క్ ఎందుకు చేస్తున్నారు అని అడుగుతారు. మనస్విని, నా జీవితం గురించి, నా కంపెనీ గురించి కన్నా నాకు రాజేంద్ర చక్రవర్తి గారి గౌరవం మర్యాదలే ముఖ్యం. అంతేకాని.